హాయ్ అండి, ఈరోజు అయితే పార్క్ అయితే వచ్చేసాము. మా పిల్లలు ఎప్పటి నుంచో అడుగుతున్నారు పార్క్ తీసుకెళ్ళమని, కానీ అవ్వట్లేదు. అంతకుముందు అయితే మేము వీక్లీ వన్స్ అయినా వెళ్ళేవాళ్ళమి. తర్వాత అయితే గ్యాప్ వచ్చేసింది, ఎందుకంటే మా ఆయనకైతే తీసుకెళ్ళడానికి అవ్వట్లేదు. ఈ పిల్లలు ఇలాగ అప్పుడప్పుడైనా బయటికి తీసుకొస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదండి. మేము ఎక్కువగా అయితే గవరపాలెం పార్క్ అయితే వెళ్ళేవాళ్ళము anakapalli. కానీ లాస్ట్ ఇయర్ ఈ పార్క్ అయితే పెట్టారు. అప్పటి నుంచి అయితే ఎక్కువగా ఇక్కడికే రావడం స్టార్ట్ చేసాము. ఇక్కడైతే క్రౌడ్ ఎక్కువగా ఉండేది. ఇప్పుడు హాలిడేస్ కదండి, అందుకని క్రౌడ్ ఏమీ లేదు. సండే అయితే అస్సలు ఖాళీ ఉండేది కాదు. ఇది కొత్త పార్కేనండి, కానీ అప్పుడే చాలానే పోయాయి. చూడండి, ఇక్కడైతే పక్షులు తాగడానికి అయితే వాటర్ అయితే కట్టారు. పార్క్ మొత్తం అయితే ఒక రౌండ్ వేసేస్తాము. ఇక్కడ కుక్కలు ఉన్నాయి. నాకు కుక్కలు అంటే చాలా భయం, ఎందుకంటే అవి ఎక్కడ కరిసేస్తాయి అని. ఇటు సైడ్ అయితే చూడండి టెంపుల్ ఉంటుంది, బ్యాక్ సైడ్ చాలా బాగుంటుంది, శివాలయం అండి. ఈ పక్కనే శారదా నది కూడా ఉంటుంది. ఇది శాంతి పార్క్. ఈ లోపలికి వెళ్తే ఇలాగా స్విమ్మింగ్ పూల్ ఉంటుందండి. చిన్న స్విమ్మింగ్ పూల్ బాగానే ఉంటుంది. పిల్లలు ఆడుకోవడానికి, పెద్దవాళ్ళు కూడా ఆడుకోవడానికి అది చాలా బాగుంటుంది. కానీ మరీ ఎక్కువేమి ఉండవు. ఇది టెంపుల్ అండి, చాలా బాగుంటుంది. ఈ పక్కనే శారదా నది కూడా ఉంటుందండి, టెంపుల్ పక్కనే. మనకి నవరాత్రులు అయినప్పుడు, వినాయక చవితి అయినప్పుడు కూడా విగ్రహాలు ఇక్కడే నిమజ్జన చేస్తారు. పార్క్ అయితే చాలా బాగుంటుందండి, కొత్తగా కట్టారు కదా. చూడండి, ఇక్కడైతే ఎక్సర్సైజ్ చేయడానికి అయితే ఐటమ్స్ ఉంటాయి, మరీ ఎక్కువేమి ఉండవు, పర్వాలేదు. ఇదైతే వాటర్ వస్తుందండి. స్టార్టింగ్లో అయితే వేసేవారు, ఇప్పుడైతే వేయట్లేదు. ఆ మధ్యలో నుంచి వాటర్ వస్తుంది. ఇది ఓల్డ్ పార్క్నే మళ్ళీ రీమోడలింగ్ చేశారండి. అప్పట్లో అయితే రెండే రెండు ఉయ్యాలు ఉండేవి, నేను చిన్నప్పుడు అది కూడానా. ఆ తర్వాత అయితే బ్రిడ్జ్ పక్కన అయితే కట్టారు, అది కూడా పోయింది. బ్రిడ్జ్ వచ్చిన తర్వాత ఆ పార్క్ని అయితే క్లోజ్ చేస్తారు, ఇంకా అది పోయింది. మళ్ళీ తర్వాత ఇది లాస్ట్ ఇయరే ఓపెన్ చేశారు. స్టార్టింగ్ చాలా బాగుండేది. ఇక్కడ కింద మ్యాటి కూడా ఉంటుందండి, పిల్లలు పడినా కూడా కొంచెం సేఫ్. ఈ పార్క్ ఓపెన్ చేసిన స్టార్టింగ్లో అయితే ఫుల్ క్రౌడ్ ఉండేదండి, అస్సలు ఖాళీ ఉండేది కాదు. పిల్లలు లైన్లో వెయిట్ చేసేదే ఎక్కువ ఉండేది ఆడుకునేది కన్నా. అందుకనే మేము ఎక్కువగా గవరపాలెం పార్క్కి వెళ్ళిపోయేవాళ్ళమి. కానీ క్రౌడ్ లేనప్పుడు మాత్రం ఈ పార్క్కే తీసుకొస్తారు మా ఆయన అయితే. ఈ ఉయ్యాళ్ళు కూడా ఆల్రెడీ చిన్న చిన్నవి చిదిగిపోయాయి, కిందన సీట్ ఉంటుంది కదా, ఇది కూడా రెండు ఉండేవండి, ఇలాగా ఎత్తు పల్ల ఉంది, అది కూడా ఒకటి పోయింది. మా పిల్లలు ఇద్దరు ట్విన్స్ కదా, ఇద్దరిలో ఎవరు వెయిట్ ఉన్నారా అని మా ఆయన చూస్తున్నారు. కానీ మా ఫస్ట్ పుట్టిన బేబీయే వెయిట్ ఎక్కువ అండి, 1 కేజీ. తను ఫస్ట్ నుంచి కూడా పావు కేజీ అర కేజీ అలాగ ఎక్కువే ఉండేది. ఇప్పుడు కూడా 1 కేజీ ఎక్కువే ఉంటుంది. ఎందుకు అన్నది డిఫరెంట్ నాకు కూడా తెలియదు.
మా పిల్లలైతే పార్కులో చాలా బాగా ఆడుకుంటారు. మా పిల్లలకైతే ఇసుకతో ఆడడం చాలా ఇష్టం అండి. ఇక్కడ కిందన ఇసుక లేకపోవడం వల్ల మాకు బాగా అడ్వాంటేజ్ అయ్యింది. ఇది కూడా చూడండి, అప్పుడే ఇరిగిపోయాయి. అది కూడా తిరగట్లేదు. రౌండ్గా తిరిగేది ఎంత స్మూత్గా తిరగాలో, కానీ అస్సలు తిరగట్లేదు. చాలా కష్టపడి తిప్పుతున్నాం. ఇంకా తిప్పలేక అయితే కొంచెం సేపు అయితే తిప్పాక వదిలేసాము. స్టార్టింగ్లో అయితే మా చెల్లి నేను తీసుకొచ్చేవాళ్ళమి. మా ఆయన అయితే డ్రాప్ చేసి వెళ్ళిపోయేవారు. ఇప్పుడు మా చెల్లి లేదు కదా, అందుకనే మేమైతే మా ఆయన కూడా నాతోనే ఉన్నారు. ఎందుకంటే ఇద్దరు పిల్లల్ని హ్యాండిల్ చేయడం కష్టం కదా. కానీ కొంతసేపు అయిన తర్వాత వెళ్ళిపోయారు. నేనే అలా కొంతసేపు ఆడించి తర్వాత అయితే తీసుకొని వచ్చేసాను. చూడండి, చాలా బాగా ఆడుకుంటారు. మా చిన్న పాప కొంచెం ధైర్యవంతురాలే. చూడండి ఎలా ఎక్కేసి రిటర్న్ తిరిగేసిందో. మా పెద్ద పాపకి అక్కడ వరకు వెళ్ళిన తర్వాత చాలా భయం వేసిందంట, అక్కడే ఆగిపోయింది. అమ్మ నేను దిగేస్తాను, అమ్మ దిగేస్తాను అనుకుంటాను. అసలు ఇంకా తర్వాత తిరగలేదు. ఇంక దిగేసి మళ్ళీ కూడా ఎక్కలేదు కూడా. మా పాప దిగేసి ఇంకో 3 రౌండ్లు కూడా ఎక్కేసింది. మా చిన్నప్పుడు అయితే ఇలాంటివి ఏమీ లేవు. మేమైతే జగన్నాథ స్వామి ఊరేగింపులోని వెళ్ళే వాళ్ళమి. ఊరేగింపు చూడడానికి స్వామివారిది ఈవినింగ్ టైం 4 అవర్స్కి వచ్చేది. అప్పుడు పార్క్కి అక్కడే కదా, దారిలోనే పార్క్ ఉండేది. ఈ పార్క్ కాదు, అది వేరే పార్కు. ఆ పార్క్కి అలా తీసుకెళ్ళేది మా అమ్మ ఒక్కసారి, అది ఇయర్కి ఒకసారి. అది కూడా పార్క్ ఓపెన్ చేసిన తర్వాత ఒక 3 టైమ్స్ వెళ్ళామేమో, దానికన్నా ఏం లేదు. మా పిల్లలు అయితే ఇప్పుడైతే ఒక నెలకైతే 2-3 సార్లు గ్యారెంటీగా తీసుకొని వస్తున్నాం. తర్వాత పునుగులు గ్యారెంటీగా తింటారు మా వాళ్ళు. తర్వాత అయితే జ్యూస్ అయితే తాగేసాము. ఐస్ లేకుండా అయితే మేమైతే చేయించుకున్నాము, ఎందుకంటే పిల్లలకి మాకు కొంచెం జలుబు చేసింది. జ్యూస్ అయితే తాగేసిన తర్వాత ఇంటికైతే మేము వచ్చేసామండి.